నెల్లూరు నగరంలోని గాంధీ బొమ్మ సమీపంలో గల పేరుగాంచిన శ్రీ సాయిబాబా మందిరం నందు గురుపౌర్ణమి పర్వదినాన్ని పురస్కరించుకుని ప్రత్యేక పూజలు, ప్రత్యేక అభిషేకాలను తెల్లవారుజామున నుండి ఘనంగా దేవస్థానం నందు స్వామివారికి కైకర్యాలను నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాగంగా బాబాకు మహన్యాసపూర్వక ఏకాదశి రుద్రాభిషేకము, మధ్యాహ్నం సామూహిక సహస్ర అష్టోత్తరము కార్యక్రమాలను ప్రత్యేకంగా నిర్వహించారు. సాయంత్రము స్వామివారికి పల్లకి సేవ తదితర కార్యక్రమాలు ఘనంగా నిర్వహిస్తున్నట్లు, ప్రజలంతా కూడా బాబా మందిరానికి విచ్చేసి స్వామివారి తీర్థ ప్రసాదాలు తీసుకుని కృపకు పాత్రులయ్యారు అని కార్యనిర్వాహకులు ఎం. అమర్నాథ్ రెడ్డి, సెక్రటరీ అబ్బాయిరెడ్డి పాత్రికేయుల సమావేశంలో తెలిపారు. భక్తులకు ఎటువంటి అసౌకర్యాలు కలగకుండా అన్ని విధములైనటువంటి చర్యలను చేపట్టినట్లు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో సుందర్ రామిరెడ్డి, కిషోర్, మందిరము పురోహితులు, సిబ్బంది తదితరులు పాల్గొని విజయవంతంగా నిర్వహించడం జరిగింది.
షిర్డీ సాయిబాబా మందిరంలో ఈరోజు నుంచి గురుపూర్ణిమ మహోత్సవాలు ప్రారంభమైనాయి. ఉదయం 6 గంటల నుండి షిర్డీ హారతులతో ప్రారంభమై బాబావారికి మహన్యాస పూర్వక ఏకాదశి రుద్రాభిషేకాలు, తర్వాత సహస్రనామ పూజలు ప్రారంభమవుతున్నాయి. తర్వాత హారతులు, తర్వాత మంత్రపుష్పంతో మధ్యాహ్న కార్యక్రమం షిర్డీ హారతులతోటి ముగుస్తుంది. సాయంత్రం 6 గంటలకు స్పెషల్ పల్లకి సేవలు ఉంటాయి. పల్లకి సేవ కూడా బ్రహ్మాండంగా జరుగుతుంది. తర్వాత 7 గంటల నుండి గాయత్రి నాట్య మండలి వారి చేత నృత్య ప్రదర్శన ఉంటుంది. బాబాకు అత్యంత ప్రీతికరమైన నృత్య ప్రదర్శన ఉంటుంది. తర్వాత 9:30 గంటలకు షిర్డీ హారతితో ఈరోజు కార్యక్రమం ముగుస్తుంది. 30వ తేదీ, 29వ తేదీ సోమవారం రోజు బాబావారి నగరోత్సవం కన్నుల పండుగగా జరుగుతుంది. ఈ కార్యక్రమానికి భక్తులందరూ పాల్గొని బాబావారి కృపకు పాత్రలవుతారని ఆశిస్తున్నాం.
అవును సార్, ఈరోజు కార్యక్రమంలో ప్రత్యేక పూజలు, ప్రత్యేక అభిషేకాలు ఎప్పటి నుంచి స్టార్ట్ చేయడం జరిగింది సార్?
ఉదయం 6 నుంచి.
ఎప్పటి వరకు జరిగాయి? సహస్ర
సహస్ర సామూహిక సహస్ర పూజలు ఇప్పుడు స్టార్ట్ అవుతుంది.
ఇప్పుడు స్టార్ట్ అవుతుంది. ఓకే, సాయంత్రం కార్యక్రమాల్లోకి వస్తే ప్రత్యేక పూజలు ఏమైనా ఉన్నాయా?
ప్రత్యేక పల్లకి సేవ.
పల్లకి సేవ. నగరోత్సవం ఎప్పుడు ఉంటుంది సార్?
నగరోత్సవం 29 సార్, సోమవారం.
ఓకే, ఈరోజు భక్తులు ఎలా మీకు ఇక్కడ దర్శనానికి వచ్చేయడం జరిగింది సార్? అంటే ఎక్కువగా వచ్చారా, పర్లేదా?
కాన్స్టెంట్గా ఎక్కువ రద్దీ లేకుండా వచ్చిన వాళ్ళకి వచ్చినట్టు డిస్పోజ్ చేస్తూ వచ్చాం సార్.
ఓకే, వారికి ప్రత్యేక సౌకర్యాలు అంటే ఏమైనా ఏర్పాటు చేయడం జరిగిందా దేవస్థానం నుండి?
ప్రసాదాలన్నీ ఏర్పాటు చేయడం జరిగింది. వచ్చిన వాళ్ళకందరూ కూడా అష్టోత్తరం, సహస్రనామ పూజలు అన్నీ చేయడం జరిగింది.
ఓకే అండి, thank you very much.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.